హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది marugu mandu అండి. ఈ marugu mandu అనేది రెండు రకాలు. అందులో మొదటిది పౌడరు, రెండోది వచ్చేసి ఇది లిక్విడ్ అండి. అసలు ఈ marugu mandu అనేది ఎవరికి పెట్టాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ రోజుల్లో మానవ సంబంధాలు ఎంతటి నీచంగా దిగజారిపోతున్నాయంటే, భర్త ఉంచుకొని భార్య, భార్యను ఉంచుకొని భర్త వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడం, ఇవన్నీ సర్వసాధారణంగా మనం వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. ఇలా జరగకుండా చూసుకోవాలంటే ఇక్కడ కనిపించేది పౌడర్ అండి. దీన్ని మనం ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి ఇవ్వాలండి. రెండోది వచ్చేసి ఇది లిక్విడ్. ఈ లిక్విడ్ని మన మాట వినే విధంగా ఎవరినైతే మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి, తలకి, శరీర భాగాలకి, చెప్పులకి పుయ్యాలి. ఇలా పుయ్యడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీకు వశం కావాల్సిందే అండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది ఈ విలేజ్ marugu mandu. ఈ marugu mandu వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగిన తాండా marugu mandu అండి. ఈ marugu mandu పెట్టలేని పరిస్థితుల్లో పూర్తి పేరు, ఫోటో డైరెక్ట్గా మా తాండకే తీసుకొని వచ్చి పూజ, వశీకరణ పూజ చేస్తామండి. వశీకరణ పూజకి మీరు ఖచ్చితంగా ఉండాలి. ఈ marugu mandu పెట్టడం ద్వారా ఎలాంటి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవడమే కాదు, మన వశం కావాల్సిందే. అత్తాకోడళ్ళ మధ్య సమస్య, ప్రేమికుల మధ్య సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య ఏదైనా సరే దీనికి పరిష్కారం అండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి మందు.